లక్డీకాపూల్లోని వివిధ బార్ అండ్ రెస్టారెంట్లపై జీహెచ్ఎంసీ ఆహార భద్రతా విభాగానికి చెందిన టాస్క్ ఫోర్స్ బృందం దాడులు నిర్వహించింది. గత కొన్ని రోజులుగా రాజధాని హైదరాబాద్లో వరుసగా హోటళ్లు, రెస్టారెంట్లపై ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేసి నిబంధనలు పాటించని వాటిని సీజ్ చేస్తున్నారు. తాజాగా లక్డీకాపూల్లోని వివిధ బార్లు, రెస్టారెంట్లలో తనిఖీలు నిర్వహించారు. Hotel Ashoka, Kitchen of Moonlight Bar, Hydrate the Bar, New Fish Land హోటళ్లలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టారు. వీటిల్లో గడువు తీరిన ఆహార పదార్థాలు, పాడైపోయిన చికెన్ ఉన్నట్లు గుర్తించే అధికారులు వాటిని సీజ్ చేశారు. తనిఖీల్లో Food Safety and Standards Authority of India labelling నిబంధనలను పాటించని కారణంగా 24 జీడిపప్పు ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. రెడ్ మీట్ నిల్వ ప్రాంతానికి సమీపంలో బొద్దింకలు సంచరిస్తున్నట్టు గుర్తించారు. ఇది మరింత కాలుష్య ప్రమాదాన్ని కలిగిస్తుందని అధికారులు అన్నారు. లక్డికాపూల్లోని హైడ్రేట్ the బార్లో ఎక్స్పైరీ అయిన chicken wings, Amul peanut pasta, label లేని బీబీక్యూ సాస్ గుర్తించి సీజ్ చేశారు. హోటల్ న్యూ ఫిష్ ల్యాండ్లోని కిచెన్లో ఎలుకలు తిరుగుతున్నట్టు గుర్తించారు. సింథటిక్ ఫుడ్ కలర్, మూతలు ఏర్పాటు చేయని డస్ట్బిన్లు, లేబుల్ లేని పదార్థాలు సీజ్ చేసి నోటీసులు జారీ చేశారు. ఇక అక్కడి సిబ్బందికి వైద్య ఫిట్నెస్ సర్టిఫికెట్లు, పెస్ట్ కంట్రోల్ చర్యల రికార్డులతో సహా అవసరమైన డాక్యుమెంటేషన్ లేనట్టు గుర్తించారు.